మేరకు వెంకటగిరి పురపాలక సంఘంలో 20వ వార్డు నుండి 25వ వార్డు వరకు సీసీ కాలువలు పూడికలు తీయుట మరియు జంగిల్ క్లియరెన్స్ చేయుట 4.99 లక్షలు గల పనిని అత్యవసరంగా చేపట్టవలసి ఉన్నందున ఈ కార్యానికి deputy executive engineer Venkatagiri municipality వారు సాంకేతిక నంబర్ 17/2024-25 తేదీ 1-8-2024 ద్వారా అనుమతి ఇచ్చి ఉన్నారు. సదరు అనుమతి మేరకు పనిని అత్యవసరంగా చేపట్టవలసి ఉన్నందున స్థానికంగా ఉన్నటువంటి రిజిస్టర్ కాంట్రాక్టర్ శ్రీ వి చలపతి నాయుడు వెంకటగిరి ద్వారా అంచనా కాంట్రాక్ట్ విలువ 4,18,860 రూపాయలకు సమానంగా చేపట్టకు కౌన్సిల్ వారి అనుమతికి లోబడి తేదీ 5-8-2024 శ్రీ చైర్పర్సన్ వెంకటగిరి పురపాలక సంఘం వారు ముందస్తు అనుమతి ఇచ్చున్నారు.
కూడా ఉంది. ఇక్కడ ఉన్న వాటి దగ్గరుండే దాన్ని కూడా
మీరు డైలీ వాటర్ ఇస్తా అని చెప్తున్నారు, ఎక్కడ ఇస్తున్నారు సార్? మా వాయిదా వార్డులోనే కనీసం నెలకి 20 రోజులు నీళ్ళు ఇచ్చేది కష్టంగా ఉన్నది. మీరు ట్యాంక్ అయినా పంపించండి రిక్వెస్ట్ చేసుకుంటే మీరు ఏమైనా సమాధానం చెప్తున్నారు సార్?
సార్ ఒక్క నిమిషం సార్.
మేము మా సొంతానికి చెప్తున్నామా?
వీళ్ళు ఊరికే ఏం చేస్తున్నారు?
ప్రజలు
ఉండండి, నేను ఈరోజు మూడో వార్డుకి వెళ్ళా. వెళ్తే అక్కడ వాళ్ళే చెప్పారు, డే బై డే వస్తున్నాయి సార్ అన్నారు.
ఇది కరెక్ట్ సార్,
సార్ అక్కడ సార్ అది
వినండి, నేను పోయా, నేను తిరుగుతున్నా.
ఇది కరెక్ట్.
ఈరోజు నుంచే స్టార్ట్ చేసా. ఈరోజు మూడో వార్డుకి వెళ్ళా. వెళ్తే అక్కడ వాళ్ళు నీళ్లు మాకు డే బై డే వస్తున్నాయి సార్, సరిగ్గా రావట్లేదు సార్ అన్నారు. సరే మళ్ళీ మాట్లాడతానని చెప్పి నేను వచ్చా. ఇంకో అదే మాట్లాడతాను, సరే అమ్మా చూస్తానని చెప్పి.
మా యొక్క ఎవరు చైర్పర్సన్ గారు కానీ కమిషనర్ గారు కానీ ఎవరికైనా కౌన్సిల్లో అప్రూవ్ అయిన తర్వాత, కౌన్సిల్లో యాక్సెప్ట్ అయిన తర్వాతనే ఆ జమా ఖర్చులు ఉంటాయి. ఆ కౌన్సిల్ అప్రూవ్ కాకుండా ఏది 10 పైసలు డ్రా చేయము.
ఏం చెప్పేది ఇప్పుడు గురించి కాదు, జరిగింది ఇంతకుముందు జరిగిపోయిందని
నాకు తెలియదు కానీ ప్రస్తుతం మాత్రం మేము వచ్చిన తర్వాత.
గతంలో కూడా మన కమిషనర్ ఉన్నాడు, ఆ లెక్కలు తీస్తాడు, ఆ బుక్కులు బయట పెట్టమన్నాం, ఆ బుక్కులు బయట పెడతాడు, సమాధానం చెప్తాడు.
నువ్వు ఖచ్చితంగా చూపించాల్సిందే. ఇప్పుడు నేను సార్ ఒకసారి మీరు కూడా ధర్మపరమైన లీక్ అవుతుంటే.
అలాగే వస్తున్నాయి సార్, రోజు మార్చి రోజే వస్తున్నాయి సార్, రోజు మార్చి రోజే వస్తున్నాయి సార్.
ప్రాబ్లం ఉంది ఏంటంటే మనకి ఎస్ఎస్ ట్యాంక్ దగ్గర వాటర్ అనేది సప్లై అనేది సఫిషియెంట్ గా రావట్లేదు. రావట్లేదు అంటే ఇప్పుడు మనకి ఒక డేకి వచ్చే వాటరు ఒక డేకి మనకి 6 ట్యాంకులు ఉన్నాయి సార్.
చందాలు దగ్గర పెట్టుకోండి.
మొత్తం 6 ట్యాంకులు ఉన్నాయి.
ఆన్ చేయవే, ఎందుకు పని చేయదు?
టోటల్ 6 ట్యాంక్స్ ఉన్నాయి సార్. 6 ELSA tanks ఉంటాయి. ఫస్ట్ కార్ఖానా, మాసాపేట, హనుమాన్ నగర్, కాలేజ్ మిట్ట, ఇక్కడ నుంచి ఏపీటీఎఫ్ కాలనీ, బంగారుపేటకి ఫిల్ చేస్తాం సార్. మనకి డేట్ అంటే ఈ రోజు కనుక కార్ఖానా మాసాపేట ఫిల్ చేస్తే నెక్స్ట్ హనుమాన్ నగరు, కాలేజ్ మిట్ట ట్యాంక్ ఫిల్ చేసిన తర్వాత ఏపీటీఎఫ్ కాలనీ బంగారుపేట ఫిల్ చేస్తాం సార్. కానీ అక్కడ ఉండే వాటర్ అంటే మోటార్ ఆల్రెడీ మనకి ఆల్మోస్ట్ 16 ఇయర్స్ అవుతుంది సార్, అది 16 సంవత్సరాలు అవుతుంది. ఆ మోటార్ అనేది పుషింగ్ చేసే కెపాసిటీ అనేది కొంచెం తగ్గింది. మనకి ఇప్పుడు ఒక 24 అవర్స్కి ఆల్మోస్ట్ మనకి 5 ట్యాంక్స్ ఫిల్ అవుతున్నాయి. అంటే ఆ 5 ట్యాంక్స్ని ఇప్పుడు 2 ట్యాంకులు ఏం చేస్తున్నామంటే హాఫ్ ట్యాంక్ అవడం కానీ లేదా మొత్తం ఒక ట్యాంక్కి 14 13 మెట్లు ఉంటాయి సార్. అంటే స్టెప్స్ ఉంటాయి లోపల ట్యాంక్ లోపల. దాంట్లో కొంతమందికి 5 మెట్లు వస్తుంది, కొంతమందికి 8 మెట్లు వస్తాయి. అంటే ఒకటే ప్యారలల్గా ఇద్దరికి 2 ట్యాంకులు ఫిల్ అవ్వవు.
ఆ సోదంతా వద్దు కానీ ఇంతకు ముందు 3 మోటార్లు సమ్మర్ స్టోరేజ్ దగ్గర కొనేదానికి కౌన్సిల్ అప్రూవ్ అయింది. అవి ఏం చేశారు చెప్పు?
ఎన్నో పెట్టున్నారు, ఇప్పుడు ఎన్ని మోటార్లు పెట్టున్నారా, ఎన్ని పెట్టున్నారు,
తీయలేదు మేడం, కొనలేదు మేడం.
మోటార్లకి మనం అప్రూవ్ చేసాం కదనా, గుర్తుందా మీకు?
ఇప్పుడు అన్ని చూపిస్తాం కావాల్సిందే. ఎన్ని కౌన్సిల్ మీటింగ్లో ఎన్ని పెట్టారు,
2
మేము 3 కౌన్సిల్లో మోటార్లు కొనేదానికి అప్రూవ్ చేసాము.
ఏమైనా అసలు?
అవి ఏమయ్యాయి, కొన్నారా లేదా?
ఇప్పుడు అమృత్లో వస్తున్నాయి కదా, అమృత్లో
మేడం అది 2 ట్యాంక్ మేడం, 2 మోటార్లు
అమృతలో సరే సార్, పెట్టినాటి గురించి అడుగుతానా మేము.
అమృత్లో కాదు సార్, ఎప్పుడు చేసాము 3 మోటార్లు కొనేదానికి సార్?
అమృతలో తర్వాత పెట్టినాటి ఏమైనాయి
3 మోటార్లు
సంతకం పెట్టదు ఎవరు
రెండు 25 HP motor తీసుకున్నారు
ప్రతిసారి
అన్ని ఆమోదం అప్పుడే
మేడం.
జాతర వచ్చినా లీక్ పడిపోతుంది సార్.
ఇస్తాం, ఏం ఒకటి ఆపను. అన్నీ పెడతాము, అన్నీ చేస్తాం. అజెండా ఉండదు, ఒక్కడు అన్నీ ఆమోదిస్తాం.
మేడం. రెండు 25 HP motor కొన్నారు మేడం. అది లాస్ట్ ఇయర్ మార్చిలో కొన్నారు మేడం.
ఎవరు సంతకం పెట్టమా?
అది రెండు 25 HP motor, ఒకటి మోటారు, 2 పంపులు కొన్నారు మేడం.
సంతకం పెట్టమా? సంతకం పెడతాం, సంతకం పెడతాం,
అది కాదయ్యా నేను చెప్పేది, అక్కడ సమ్మర్ పెద్ద మోటార్
సాక్షాత్ మాట్లాడు, ఆటం పోతాను, ఇసుకోమని ఇస్తాను, అన్నీ చేస్తాం.
సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ దగ్గర మేడం 25 HP motor తర్వాత ఇంకేది కొనలేదు మేడం అక్కడ.
ఎవరు పెట్టకూడదు, ఉండే అంశాన్ని ఒక్కడు పక్కన పెట్టం.
సార్? మొత్తం రమేష్ నేను చేసి చూపిస్తాను మీకు ఏమేమి పెట్టింది, ఏం
కొనలేదు.
నువ్వు కొనలేదు, మేము అదే అడుగుతున్నాము.
చేసింది, ఎన్నిసార్లు రిపేరు, ఎన్నిసార్లు పెట్టాము,
అజెండాలో పాస్ చేసాం కదా, ఏమయ్యాయి అని.
ఎన్నిసార్లు మళ్ళా వాటికి వైండింగ్ కానీ వాటి వైండింగ్ కాకుండా పంపులు మార్చడం ఎన్ని చాలా ఉన్నాయి.
పోయిన జాతరకు ముందేనా పెట్టింది రిపేర్లకి,
అవన్నీ పెట్టారు, ఏమైనాయి
మేడం?
కొత్త మోటార్లకి పెట్టారు.
చూపించండి.
మీరు అన్నట్టు ఇప్పుడు కౌన్సిల్లో పెట్టారు కానీ అది పర్చేజ్ చేయడం కానీ జరగలేదు మేడం. ఇంకోటి ఏంటంటే 12 ఇంచ్ గేట్ వాల్స్ పెట్టారు, అది కూడా కొనలేదు మేడం. 3 పెట్టాం 12 ఇంచ్ గేట్ వాల్స్ కూడా. మాసాపేట ట్యాంకు, కార్ఖానా ట్యాంకు, కాలేజ్ ట్యాంక్ అని చెప్పి అది కూడా పర్చేజ్ చేయలేదు మేడం.
గేట్ వాళ్ళు తక్కువే కదా అవుతుంది. గేట్ వాళ్ళు
12 ఇంచ్ గేట్ వాల్ మేడం 50,000 పైన అవుతుంది, 50,000 పైన అవుతుంది.
50,000 కదా మేడం. ఏం మేడం?
ఇప్పుడు ఎమ్మెల్యే గారు దాన్ని మీరు కూడా ఎప్పుడు వెళ్దామని కూడా అడిగారు. దాన్ని ఇప్పుడు జాతర వస్తుంది, ఇంకా ఒక నెల కూడా లేదు. కనీసం అక్కడ ఆలం కానీ దాన్ని క్లోరిన్ కానీ, క్లోరిన్ కలుపుతున్నారు కానీ ఆలం అనేది కలపట్లేదు. దానివల్ల డెంగ్యూలు కానీ మనకు వచ్చే టైఫాయిడ్ కానీ చాలా ఇబ్బందిగా ఉంది ప్రజలు తాగే వాటర్ కూడా. కనీసం దాన్ని ఈ రోజు కూడా మన చైర్పర్సన్ అయినా కానీ కమిషనర్ కానీ పోయి దాన్ని చూసిన దాఖలు కూడా లేవు. దాన్ని చెప్పా
కమిషన్ కాలం లేకపోతే కాలం కొన్నాము 5 లక్షలు పెట్టి.
ఎప్పుడు కొన్నారు,
మీరు ఇందాక కూడా శానిటేషన్ అని మీ వార్డుకే వచ్చాం, మీ వార్డుకే వచ్చాం, మీ ఇంటి ముందుకు వచ్చాం.
ఎప్పుడు కొన్నారు, ఎప్పుడు పెట్టారు చెప్పండి. ఆలం కలపటం లేదు, ఆలం కలపటం లేక ఆ వాటరే ఎంత ఇదిగా ఉందో మీరు పోయి చూస్తే తెలుస్తుంది.
కాలువ తీయట్లేదా, పూడిక తీయట్లేదా? ఆహా, నేను కాంట్రాక్ట్ చెప్తున్నారు, కమిషన్ తిరగలేదంటే ఉపయోగం
అక్కడ అంత ఇదిగా ఉంది ఆ వాటర్ వల్ల ఇప్పుడు వచ్చిన మలేరియా.
కలెక్టర్ చేసిన తర్వాత.
పంచుకోవడందుకు మనం లేదా
మర్చిపోవటం కాదన్నా, దృష్టికి తెలియజేస్తున్నాం.
ఆడికి వెళ్దాం. రేపు వెళ్ళి అక్కడ ఏ మోటార్లు పనిచేస్తున్నాయి, వీళ్ళు కలుపుతున్నారు లేదా కూడా చూద్దాం. చూసి రెట్టిఫై చేద్దాం.
ఇక్కడి నుంచి ఇట్టే వెళ్తాం సార్. రేపటికి మళ్ళీ మా వాళ్ళు ఏం పెట్టి ఏం చేస్తారు, మళ్ళీ ఒకసారి ఇటు నుంచి వెళ్ళి చూసి అందరూ కూడా ఇప్పుడే రెడీ.
ఇప్పుడే పోదామా?
మీరు ఆ రోజు అన్నారు, మళ్ళా మీరు ఇదే నెల అయిపోయింది, మళ్ళా పోయి ఇప్పుడే వెళ్ళి చూస్తే మనకు తెలుస్తుంది.
వస్తారు.
మళ్ళీ రేపు మా వాళ్ళు దాన్ని పెట్టి దీన్ని పెట్టి చూపించి అన్ని ఇప్పుడు చెప్పారు కదా, 3 మోటార్లు ఉన్నాయి పనిచేస్తున్నాయని చెప్పారు కమిషనర్. ఇక్కడ ఉన్నామా దాంట్లోనే
అవుతుంది. అది కూడా 92 కోట్లు శాంక్షన్ అయింది.
అది ఆల్రెడీ శాంక్షన్ అయింది, అది మీరు చెప్పారు, చేస్తారు.
చేస్తాం.
కానీ ఇప్పుడు మన జాతరది అప్పుడు గురించి మనం ఇప్పుడు ఆలోచిస్తున్నాం
ఈ జాతరకి అత్యవసరంగా పెడదాం,
కాబట్టి దాన్ని చూడాలా, అలాగే దాన్ని చూసి దాన్ని చేయాల్సింది కోరుతున్నాం.
చూద్దాం,
అదేవిధంగా ఇప్పుడు మీరు 25 వార్డులో ఉన్న కౌన్సిలర్లందరూ కూడా వాళ్ళందరినీ కూడా ఇన్వాల్వ్మెంట్ చేసి వాళ్ళు చేస్తే బాగుంటుంది.
పోదాం.
మీరు పెట్టారు, గత ప్రభుత్వంలో కూడా ఉన్నప్పుడు కూడా వాళ్ళు ఉన్నప్పుడు కూడా వాళ్ళు కూడా ఇన్వాల్వ్మెంట్ చేసి చేయడం కూడా కౌన్సిల్ చేశాం. కాబట్టి ఇప్పుడు వాళ్ళు కూడా కౌన్సిల్ 25 మంది ఉన్నారు, అందరూ ఆలోచనలు ఉన్నాయి. కానీ అడగాలంటే ఎవరు రావట్లా, ఎవరెవరు ముందుకు రావాలి కాబట్టి నేనే అడుగుతున్నాను.
ఏం తప్పలేదు కమిషనర్ గారు, ప్రోటోకాల్ పాటించండి. ఏ వార్డు పోవాలా కానీ ఆ కౌన్సిలర్ చెప్పండి, నేను వస్తున్నా కానీ అందరం కలిసి చేద్దాం. ఇందులో నేనే రావాలా వాళ్ళు రాకూడదు నాకేం లేదు. వాళ్ళు కూడా కష్టపడి గెలిచారు, వాళ్ళు కూడా గౌరవిద్దాం,
ప్రజాప్రతినిధులు అందరం కూడా
ముందు రోజు రేపు తీసే చోట ముందు రోజు చైర్పర్సన్ గారికి ఆ వార్డు కౌన్సిలర్ గారికి శానిటరీ ఇన్స్పెక్టర్ ద్వారా చూపిస్తున్నామండి.
కౌన్సిలర్ కూడా గౌరవిద్దాం,
అంటే ఆల్రెడీ మాకు తెలిసినంత వరకు 14 వార్డు వచ్చారు, మీ దగ్గర కూడా వచ్చారు.
ఫస్ట్ రోజు నాకు తెలిసి సాటిస్ఫై చేస్తే కూడా పని
ఐదో వార్డు
మనం కలిసి చేద్దాం, ఏం కావాలో చేద్దాం. అది ప్రోటోకాలే కమిషనర్ గారు.
సార్ కంపల్సరీ చెప్తున్నాం సార్.
నేను వాళ్ళు మీకు చెప్పినా కానీ మీరు ఆ వార్డు వాళ్ళకి చెప్పండి, అందరూ కూడా 25 మంది కూడా చెప్పండి, పలానా దగ్గరికి వెళ్తున్నామా, మీరు అవకాశం ఉంటే రండి.
ఫస్ట్ రోజు
ఆ వార్డు వాళ్ళు ఆ కౌన్సిలర్ ఉంటారు, పక్కన వాళ్ళు కూడా వస్తే కూడా వస్తారు, దాని ఉంది.
ఓకే సార్.
మీటింగ్ లో కూడా మీరు చెప్పిన వెంటనే మీరు కూడా వెంటనే కూడా చెప్పారు, పెన్షన్ ఇస్తున్నారు, మొదటి రోజుగా ఇన్వాల్వ్మెంట్ చేయాలి చెప్పాలి.
ఈరోజు మొదటి రోజు చెప్పని సీఎం ఈరోజు నరసరావుపేట పోతున్నాడు. నేను కూడా రాత్రి ఆగమేఘాలుగా 2 గంటలకు వచ్చి నేను లేను అసలు. ఆయన పెట్టమని చెప్పాం, మూడో వార్డులో ఆయన పెట్టాడు, ఆయనకి వెళ్ళొచ్చా. అది మీరు అందరూ కూడా చెప్పు ఉండాల్సింది, చెప్పండి, తప్పే ఉంది. అందరు ఇన్వాల్వ్ చేయండి, అందరూ కూడా భాగస్వాములే కాబట్టి మీరు వార్డులో ఎవరిస్తున్నారు వాళ్ళతో మీరు కూడా పోయి కలవండి.
అదే ఎవరు మెయిన్ అంటే పోయినసారి ఇక్కడనే మీరు వెంటనే చెప్పారు కూడా, కమిషనర్ ఏమన్నా సచివాలయ సిబ్బంది చెప్పారని వాళ్ళు కూడా అడిగారు. మాకెవరు ఏం చెప్పలేదండి, కమిషనర్ గారు ఏం చెప్పలేదని కూడా వాళ్ళు చెప్పారు.
వాళ్ళకు కూడా చెప్పాలి.
ప్రతి నెల 1వ తారీఖు కన్ఫర్మ్ అండి.
దానివల్ల కన్ఫర్మ్ అండి, మీరు చెప్తే కదా మాకు కన్ఫర్మ్ అంటే మీరు కన్ఫర్మ్ ఇక్కడ వద్దురా.
అంటే మీరు ఏ వార్డులో పోతారో మీ వాళ్ళు వాళ్ళకి చెప్పి ఆ వార్డులో కౌన్సిలర్ కూడా చెప్పి తీసుకెళ్ళండి చెప్పండి.
ఓకే, 1వ తారీఖు ప్రతిసారి.
ఇప్పుడు ఏముంది, ఓకే, ఏం తప్పలేదు, పోవచ్చు.
అది వాళ్ళు కూడా ప్రజాప్రతినిధులు కాబట్టి వాళ్ళు కూడా అందరికీ ఇది ఉంటుంది కదా.
అది చేద్దాంలే.
ఆనందిస్తున్నాము.
మీరు ఎవరు కూడా సార్ 20 సార్ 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 అవును సార్,
మీరు ఎవరన్నా పోండి, తప్పులే. ఎవరైతే మనకి ఇస్తున్నారో ఆయన పేరు చెప్పాలి. ఎన్ని కష్టాల్లో కూడా డబ్బులు ఇస్తున్నాడు.
అవును సార్, సార్ మనోళ్ళు అసలు సచివాలయ స్టాఫ్ అసలు ఎవరు కూడా ఎవరు ఇన్వాల్వ్ చేయట్లేదు సార్.
గత ప్రభుత్వం లేదు కదా. ఇప్పుడు
గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి
అయ్యో చేస్తా, ఎన్ని కష్టాలు ఉన్నా కానీ
అవునులే
సార్ నమస్కారం సార్. మీరు ప్రజాప్రతినిధిగా గెలిచినందుకు మేమంతా ఆనందిస్తున్నాము.
నేను కూడా రూరల్కి తెచ్చా, లేదు కానీ రూరల్ ప్లాన్ తెచ్చా.
ఇంకో మాట సార్, ఇప్పుడు లాస్ట్ టైం మనము పోలేరమ్మ జాతరకి మున్సిపాలిటీ డబ్బులు ఏమీ పెట్టలేదు. మనము లాస్ట్ తీసుకోండి, మన మున్సిపాలిటీ డబ్బులు ఎంతైతే మనం ఖర్చు పెట్టినామో ఈసారి చాలా బడ్జెట్లో పెట్టినాము మనము. ఆల్రెడీ మీరు ప్రభుత్వము చాలా దారుణంగా ఉంది అని చెప్తున్నారు, ప్రభుత్వంలో డబ్బులు లేవని చెప్తున్నారు. కాబట్టి మన మున్సిపాలిటీ డబ్బులు ఖర్చు పెట్టకుండా మనము ఒక కమిటీ వేసి లాస్ట్ టైం ఎలాగైతే చేస్తారో అలాగే చేయాలని కోరుకుంటున్నాను.
అమ్మా
ఏమ్మా మున్సిపాలిటీ డబ్బులు పెట్టాలి ఉండే జాతరకి మున్సిపాలిటీ డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు.
10 లక్షల రూపాయలు డబ్బులు పెట్టారు మా మున్సిపాలిటీకి, మీకు తెలియదేమో.
జాతరకి ఆల్రెడీ నేను తెచ్చా, కోటి రూపాయలు తెచ్చాను.
ఓకే సార్.
ఆ కోటి రూపాయలు ఎండోమెంట్ ఖర్చు పెడతారు, ఇబ్బంది లేదు.
లాస్ట్ టైం కూడా అసలు ఆ కోటి రూపాయలు కూడా మా ప్రభుత్వం డబ్బులు తేలేదు సార్.
రాత్రే
మా అన్న రామ్ కుమార్ రెడ్డి అన్న ఆ ప్రభుత్వంలో కూడా
మీరు అప్పుడు తేలా,
మీ అన్న టాలెంట్ మేమేం చేయాలి మా దగ్గర?
తేలేదు. కానీ ఇప్పుడు అసలు ఆ కోటి రూపాయలు కాదు కదా, లక్ష రూపాయలు కూడా తేలేదు. సొంతం తన డబ్బులతో తన బాగా చేశారు. అలాగే మీరు కూడా చేయాలని,
ఏమ్మా 10 లక్షలు
ఇప్పుడు
అంత బాగా మీరు కూడా చేయాలని కోరుకుంటున్నాను నేను కూడా.
టాలెంట్ మున్సిపాలిటీ డబ్బులా?
తెచ్చాము.
ఆమె చెప్పండి అమ్మా.
జాతరకు కూడా ఒక కోటి రూపాయలు తెచ్చా, 1100
అమ్మా ఆడా
చాలా ఆనందం సార్.
కోట్లు
మన ఊరు బాగుపడుతుందంటే అసలు నేనేమంటున్నా అంటే మూడు సార్లు ఎమ్మెల్యే అవుతున్నారు మన కురుగండ్ల సారు.
జాతరకు కోటి రూపాయలు తెచ్చా, ఇబ్బంది లే.
ఈసారి మూడోసారి గెలిచినందుకు మీకు అసలు మంత్రి పదవి వస్తుందని చాలా ఆశించాం సార్. కానీ ఆ మంత్రి పదవి రాలేదు. దానివల్ల మేము చాలా చాలా కొంచెం
మాకేం పదవి అవసరం లేదు, అది మా మా నాయకుడు చూసుకుంటాడు.
మనం మంత్రి పదవి
మనం వెంకటగిరిలో ఏం కావాలి అభివృద్ధి.
వచ్చుంటే మన ఊరు ఇంకా బాగుపడి ఉంటుంది.
లేదు,
కాకపోతే మీరు కృషి చేస్తారని నమ్ముతున్నాను. మీరు ఎలాగైతే కృషి చేస్తారో దాంట్లో మేము కూడా భాగస్వాములు అవుతాము. మా మున్సిపాలిటీకి మీరు బాగా ఇది చేయాలని కోరుకుంటున్నాం సార్.
నా పదవి లేకుండా పనిచేసే సిద్ధం ఉన్నా.
Okay sir.
ఇప్పుడే కదా 2 నెలలు అయింది, అయినా కూడా ఉండు, అన్ని రెట్టిపై చేస్తాం.
కానీ వార్డులలో నీళ్లు సరిగ్గా రావడం లేదు సార్. మీకు వార్డులలో మేము ఎంత కష్టపడినా కూడా మీకు ఎమ్మెల్యే కావాలనేసి అందరూ ఓటేశారు. ఆ ప్రతి వార్డు వచ్చి మీకు ఓటేశారు కాబట్టి ప్రతి వార్డు చూడాలా.
అందుకని ప్రతి ఒక్క ఓటర్ నేను రుణపడి ఉన్నాను.
ఆ వార్డులో నీళ్ళు ఎందుకు సరిగ్గా రావడం లేదు?
నాకు ఆ పార్టీ పార్టీ లేదు, అందరికీ పనిచేస్తా, ఫండ్స్ తెస్తాను.
ఆయన వాళ్ళ అన్న కట్టి పెట్టారు.
ఇప్పుడే కదా జాతర కూడా తెచ్చా, మున్సిపాలిటీ కూడా ఫస్ట్ డ్రైన్స్ క్లీన్ చేయాలని చెప్పే కాన్సెప్ట్ తెచ్చాం. మళ్ళా రాబోయే రోజుల్లో కూడా తెస్తా, తెచ్చి పనిచేస్తా.
Okay sir.
డబ్బులు ఇలా
ప్రకటించిన దాన్ని డబ్బులు ఇవ్వాల. ఇప్పుడు మీరు డబ్బులు తీసుకుని వచ్చినా కూడా రాష్ట్ర పండగ కూడా అయింది కాబట్టి మీకు ఆ డబ్బులు తీసుకొచ్చిందని కూడా మేము చేస్తున్నాం. కాబట్టి జాతరనంతా కూడా అందరిని కూడా కొంచెం ఇన్వాల్వ్మెంట్ చేసి దాన్ని చేస్తే ప్రతి ఒక్క కౌన్సిలర్ కూడా దాంట్లో కూడా ఇది పాల్గొనుకుంటారని మేము కోరుకుంటున్నాం.
ఖచ్చితంగా పిలుస్తా.
మీకు ముందుగా కురుగొండ్ల రామకృష్ణ గారు ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు సార్. ఎందుకంటే జాతరకి సార్ ఇప్పుడే చెప్పారు, కోటి రూపాయల దాకా గ్రాంట్ తీసుకొచ్చాను జాతరకి స్పెషల్ గ్రాంట్ అని. అయితే ఆమె ఇప్పుడు కౌన్సిలర్ గారు చెప్పినట్టు రామ్ కుమార్ రెడ్డి గారు ఆయన సొంత డబ్బులు ఏదో మున్సిపాలిటీ డబ్బులు రూపాయి వాడలేదన్నారు. అమ్మా మీకు తెలుసో తెలియదో 10 లక్షల రూపాయలు మున్సిపాలిటీ గ్రాంట్ డబ్బులు అందరూ ఇక్కడ ఆమోదించి కూడా పెట్టారమ్మా.
ఆమోదించి పెట్టాము, కానీ అది తీయలేదన్న. చైర్మన్ ఉన్నారు, అడగండి.
అది మీరు అడగండి అమ్మా, మీకు తెలియకపోతే చైర్పర్సన్ అడగండి, నా మాట మీరు అడగండి.
చైర్మన్ ఉన్నారు, అడగండి. చైర్మన్ అక్కడే ఉన్నారు, అడగండి.
ఎందుకంటే
ఏం తీయలేదు.
జరిగిపోయి ఆమె చెప్పేది కాబట్టి జరిగిపోయింది వద్దు బ్రదరు, నేను చెప్పేది ఆమె చెప్పిందే చెప్తున్నా, జరిగిపోయిందంటే అదే వాటి నాకు తెలుసులే సీను, నీకు నీ కోపం రాకూడదు, నీకు తెలియాలి కాబట్టి ఇక్కడ అది ఆ మాట మాట్లాడకూడదు.
అవును, దాంట్లో ఏం తీయలేదు. దాంట్లో మాట్లాడుతున్నారు. అంతే. అయిపోయింది.
మా రామ్ కుమార్ పెట్టాడు, అవి పెట్టకూడదు ఇక్కడ, చెప్పకూడదు ఇక్కడ, అవి చెప్పకూడదు ఇక్కడ అటు అనుకున్నప్పుడు అది అది మీరు మీ ఇంట్లో డబ్బులు తెచ్చి పెట్టాలి, మున్సిపాలిటీ డబ్బులే పెట్టింది, అదే చెప్పేది.
నువ్వు కూడా అన్ని చేస్తావులే కానీ మున్సిపాలిటీలో కూడా ఏం రూపాయి దాటలేదు, ఆడే చైర్మన్ అడుగు.
కాబట్టి అది అవి అదే సీను మాట్లాడుకున్నాను
బాబు ఎవరు పెట్టినా కానీ మున్సిపాలిటీ తేవాలా.
అదే సార్.
ఉండండి, మనం తెచ్చేంత వరకే.
సార్ అవును సార్,
ఇక్కడ మన డబ్బులు పెట్టేదంటే ఏముండదు, అలాంటి పేరు చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు.
అదే అదే సార్. అందుకని అవన్నీ మాట ఏంటంటే సార్,
కురుగొండ్ల రామకృష్ణ తెచ్చాడు, మరి రామ్ కుమార్ తెచ్చాడు అని మా తాత సుత్తం తెచ్చి పెట్టట్లే.
అంతే కదా సార్.
ప్రభుత్వంలో ప్రభుత్వ డబ్బులు అది కూడా గతంలో అది కూడా తేలేకపోయారు.
అవును సార్, చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఇప్పుడు ఈరోజు అవును సార్, అదే అదే సార్,
ఏ ఒక 10 లక్షలు తెచ్చిన దాఖలాలు వాళ్ళు 5 సంవత్సరాల్లో మళ్ళా తెలుగుదేశంలో తెస్తున్నారు.
అవును సార్. అసలు ఎప్పుడు కూడా చిన్న చిన్న సైడ్ కాలువలు కూడా తీసుకుని మొత్తం మున్సిపాలిటీ మొత్తం అన్ని సైడ్ కాలువలన్నీ పుడికలు తీశారు.
అదే అందరూ మాట్లాడుతున్నారు మీరు ఊరుకోండి.
మళ్ళీ కూడా కోటి రూపాయలు ఈరోజు జాతరకు మీరు తేవడం జరిగింది సార్.
మాట్లాడుకుంటున్నారు ఈ 3 ఏళ్ళుగా తీయడం లేదని.
చాలా సంతోషం సార్. అది తెలియజేయాలని నా ఆవేదన సార్. అంతేగాని ఇంకా ఇక్కడ వాళ్ళేదో చేశారు వాళ్ళేదో చేయలేదని కాదు సార్, గత ప్రభుత్వం ఏం చేయలేదని చెప్పడం మా ఉద్దేశం సార్. ఎందుకంటే మేము కూడా అందులో కౌన్సిలర్ గానే ఉన్నాము.
మీరు ఏ ప్రభుత్వంలో గెలిచారు? మీరు ఏ ప్రభుత్వంలో
మా నేను.